నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో telangana లో ఎమ్మెల్సీ ఎన్నికల వేడి కొనసాగుతోంది. పెద్ద ఎత్తున ఇవాళ 3 నియోజకవర్గాల్లో కూడా పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి 3 స్థానాల్లో హోరాహోరీ పోరు జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో అక్కడ గెలుపు ఎవరిది అనే ఒక ఉత్కంఠ ఇవాళ telangana రాజకీయ వర్గాల్లో సాగుతుంది. పెద్ద ఎత్తున ఎవరికి వారే ఇవాళ ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పెద్ద ఎత్తున పట్టభద్రులు కానీ టీచర్స్ కానీ వాళ్ళందరినీ కూడా వెళ్ళి కలవటం, మరోవైపు ఉదయం నుంచి సాయంత్రం దాకా బిజీ బిజీగా అందరూ కూడా ప్రచారంలో నిమగ్నం అవుతున్నటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ గెలిచే అభ్యర్థి ఎవరు, ఎమ్మెల్సీ కాబోయేది ఎవరు, ఇది కొంత మనం స్థానికంగా అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఏంటి, ఎవరెవరికి గెలుపు అవకాశాలు ఎట్లా ఉంటాయి, ఎవరెవరికి వ్యతిరేకత ఏముంది, ఎవరి పట్ల వ్యతిరేకత ఉంది, ఇవన్నీ కూడా మనం ఇన్డెప్త్గా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఈ నేపథ్యంలో మనతో పాటు Chanakya Strategies అధినేతగా ఉన్నటువంటి ముఖేష్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. అయితే మనం గతంలో ఢిల్లీ ఎన్నికలు కానీ, అంతకుముందు మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఇట్లా అనేక ఎన్నికలు telangana తో సహా వరుసగా ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ ఎన్నికల్లో కూడా హ్యాట్రిక్గా అంటే డేటాని క్లియర్గా అనాలిసిస్ చేస్తూ మరోవైపు సర్వే రిపోర్ట్స్ని ప్రొజెక్ట్ చేస్తూ Chanakya Strategies ఒక మంచి గుర్తింపు ఉంది. మరోవైపు పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాలతో సహా దేశవ్యాప్తంగా ఇవాళ Chanakya Strategies అంటే తెలియనటువంటి వాళ్ళు లేరు. ఎక్కడ ఎన్నికలు జరిగినా ఖచ్చితంగా అక్కడ రిపోర్ట్స్ యాదృచ్ఛికంగా ఎగ్జాక్ట్గా ఇచ్చే ఒక సర్వే ఏజెన్సీగా ఇవాళ ప్రముఖంగా తన పాత్ర నిర్వహిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ముఖేష్ గారితో మాట్లాడదాం. ఈ నేపథ్యంలో ముఖేష్ గారితో మాట్లాడే ముందు మీరు కూడా ఎమ్మెల్సీ నియోజకవర్గాల్లో మీ మీ నియోజకవర్గాల్లో గెలిచే అభ్యర్థి ఎవరు అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ప్రధానంగా మనం ఇవాళ మాట్లాడుకోబోతున్నాం కరీంనగర్, నిజామాబాద్, మెదక్, అట్లాగే ఆదిలాబాద్, ఈ 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజేతగా ఎవరు నిలుస్తారు? ప్రముఖంగా చాలా మంది పోటీలు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా ఈ నలుగురు మధ్య పోటీ ఉందనేది వాస్తవం. ఇట్లాంటి సందర్భాల్లో మనం డిస్కస్ చేద్దాం ముఖేష్ గారితో. నమస్తే సార్.
నమస్తే. నమస్తే రాజేష్ గారు.
సార్, మనం గతంలో అనేక ఎన్నికల సందర్భంగా pre poll surveys, post polls, exit polls ఇవన్నీ చేసుకున్నాం.
అవును.
సో ఇప్పుడు telangana లో ఎమ్మెల్సీ ఎన్నికల కాకరేగుతోంది, వేడి రాజేస్తుంది. మరీ ముఖ్యంగా 3 స్థానాలలో కూడా ఇవాళ ప్రధానంగా కరీంనగర్, నిజామాబాద్ కొంత హాట్ టాపిక్ గా మారుతుంది.
అవును. అవును.
సో ఏంటి ఇప్పుడు ఎవరు గెలుపు అవకాశాలు ఎట్లా ఉన్నాయి, ఈ క్యాండిడేట్ సంబంధించినటువంటి వ్యవహారం ఏంటి అసలు?
రాజేష్ గారు, యాక్చువల్లీ కరీంనగర్ జిల్లాకు సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాల గురించి మనం మాట్లాడుకుందాం. దాని తర్వాత టీచర్స్, తర్వాత నల్గొండ గురించి మాట్లాడుకునే ప్రయత్నం. అయితే ఇక్కడ మనం కరీంనగర్ గురించి మాట్లాడుకోవాలంటే బీఆర్ఎస్ పార్టీ చెప్పకనే చెప్పింది, మేము మా అభ్యర్థిని పోటీలో ఉంచట్లేదని చెప్పింది.
పోటీలో ఉండమంటారు.
ఇక మిగిలిన విషయానికి వస్తే కాంగ్రెస్ కావచ్చు, అటు బీజేపీ కావచ్చు, ఇరు పార్టీల నుంచి ఏంటంటే అభ్యర్థులు ఒకరు అధికారంలో ఉన్న పార్టీ, ఇంకొకరు ప్రత్యర్థి స్థానంలోకి ఎగబడుతున్న పార్టీ. రెండు పార్టీల నుంచి అభ్యర్థులు కొంచెం వాళ్ళు కూడా బలాన్ని ప్రదర్శించే టైంకి అయితే వచ్చింది. ఇంకొక విషయం చెప్పాలంటే ఇక్కడ బీఎస్పీ నుంచి ఇంకొక అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ, తన బలాన్ని కూడా ప్రయోగించడానికి ముందుగా సిద్ధంగా వెళ్తున్నాడు. ఇక మరొకరు ఇండిపెండెంట్ అభ్యర్థి ట్రస్మా ప్రెసిడెంట్, అంటే ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో శేఖర్ రావు, తను కూడా బరిలో ఉన్నట్టు. నలుగురు అంటే చాలామంది ఉన్నారు, బట్ మేజర్గా పోటీ ఎవరి మధ్య ఉంది అంటే మొదట ఈ నలుగురు గురించి చెప్పవచ్చు.
ఇద్దరు ఇండిపెండెంట్లు, ఇద్దరు రెండు జాతీయ పార్టీలు.
ఒకరు ఇండిపెండెంట్, ముగ్గురు పార్టీలు. అయితే ఓవరాల్గా పోటీ ఎవరెవరి మధ్యలో ఉంది అంటే ఫస్ట్ ఈ నలుగురు గురించి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఇక్కడ చూస్తే మనకు ఓవరాల్గా మనకు 43 అసెంబ్లీ సెగ్మెంట్స్, ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలు 43 అసెంబ్లీ సెగ్మెంట్స్లో 15 జిల్లాలు.
ఇది ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో.
అయితే ఈ 43 అసెంబ్లీ సెగ్మెంట్స్ అండ్ 15 జిల్లాల్లో చూసినట్లయితే ఏంటంటే ఇక్కడ మొత్తానికి చెప్పుకోవాలంటే అంజిరెడ్డి మినహాయించి మిగిలిన ముగ్గురు కూడా కరీంనగర్కు సంబంధించిన వస్తువులు.
ఈ ముగ్గురు.
ముగ్గురు ఎవరు? ప్రసన్న హరికృష్ణ కావచ్చు, నరేందర్ రెడ్డి గారు కావచ్చు, శేఖర్రావు గారు కావచ్చు, ముగ్గురు అక్కడ కరీంనగర్కు సంబంధించిన వాళ్ళు, అంజిరెడ్డి గారు మెదక్కు సంబంధించిన వాళ్ళు. అయితే ఇక్కడ ఈ నలుగురిలో అంటే బరిలో ఉన్న ఈ నలుగురిలో గమనిస్తే ఏంటంటే కరీంనగర్ ఎమ్మెల్సీ బరిలో ఒక బీజేపీ అభ్యర్థి మినహాయించి మిగిలిన ముగ్గురు అభ్యర్థులు కూడా కరీంనగర్కు వాస్తవ్యులు, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు. అంజిరెడ్డి గారు మాత్రం మెదక్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు. అయితే ఒక్కొక్కరి గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు గ్రౌండ్లో ఏం చేస్తున్నారు, వాళ్ళ పనితీరు ఎలా ఉంది, వాళ్ళ క్యాంపెయినింగ్ ఏంటి, ప్రస్తుతం ఉన్న ఓట్ షేర్ ఏంటి అనేది ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
గ్రాఫ్ ఏంటి?
అయితే మొదట మనం మాట్లాడుకోవాలంటే ఇక్కడ బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గారు. అయితే అంజిరెడ్డి గారిది వచ్చేసి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంటే కొంచెం ఎడ్యుకేషన్కి సంబంధించి ఉండాలి, కానీ ఇతని బేసిక్గా బిజినెస్ వచ్చేసి ఫార్మాకు సంబంధించిన బిజినెస్.
ఓకే.
ఇతనికి విద్యా వ్యవస్థలతోటి అసలు ఈ ఎలక్షన్స్ తోటి ఆయనకు సంబంధం లేదు. నో స్కూల్స్, నో కాలేజెస్ ఏమీ లేవు. బట్ అతను ఒక ఫార్మా కంపెనీకి సంబంధించిన ఓనర్ కాబట్టి దిగ్గజం.
దిగ్గజం, ఫార్మా దిగ్గజం.
అంటే అటు టీచర్స్తో కానీ కరస్పాండెంట్స్తో కానీ ఎవరితో కూడా తనకు పెద్దగా సంబంధం లేని వ్యక్తి. అంటే మిగిలిన ముగ్గురితో కంపేర్ చేస్తే ఆ ముగ్గురికి ఆ విద్యా సంస్థలు అది ఇది వేరే వ్యాపారాలు ఉన్నాయి, అది వేరే విషయం. కానీ ఎటువంటి విద్యా వ్యాపారాలు అలవాటు లేని వ్యక్తి ఎవరంటే అంజిరెడ్డి.
అంజలి.
అయితే ఇతని ప్రచారం ఏమంటున్నారంటే అక్కడ అడిగినప్పుడు ప్రచారం అనేది స్లో ఉంది చాలా. అంటే ఇలా టికెట్ తెచ్చుకోవడానికి ముందున్నంత స్పీడ్ ఏదైతే ఉందో టికెట్ తెచ్చుకున్న తర్వాత ఆ స్పీడ్ తగ్గింది అనేది ఒక బాగా
వినపడుతుంది ప్రజల్లో.
వినపడుతున్న టాపిక్ అనేది బాగా ఉంది. ఇంకా వ్యక్తిగతంగా చూస్తే ఏంటంటే అంజిరెడ్డి గారికి వ్యక్తిగతంగా పెద్దగా గ్రాఫ్ లేకపోయినా ఇతనికి కలిసి వచ్చే అంశం ఏంటంటే ఒక బీజేపీ గ్రాఫ్, అంటే పార్టీ జెండా
మీరు చెప్తున్న ప్రకారం పార్టీ జెండా కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది.
ఇక్కడ ప్రధానంగా ఈయన ఉమ్మడి మెదక్ జిల్లా వాస్తవ్యుడు.
అవును అవును
ఈ నేపథ్యంలో ఇప్పుడు అక్కడ ఎక్కువ మంది ఎంపీలు ఎవరైతే మెదక్ రఘునందన్ రావు కానీ, కరీంనగర్ సంబంధించి బండి సంజయ్ కానీ, ధర్మపురి నిజామాబాద్ ధర్మపుర ముగ్గురు ఆ ఏరియాకి సంబంధించిన, అదేమన్నా కొంత ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవును, గెలిచిన 8లో అక్కడి నుంచి ఉన్నారు. అవును, అది నేను చెప్తుంది అదే. అంటే అంజిరెడ్డి గారికి కలిసి వచ్చే అంశం ఏంటంటే పార్టీ జెండా, at the same time Congress మీద పెరుగుతున్న యాంటీ ఇన్కంబెన్స్.
ఈ రెండు అంశాలు అంజిరెడ్డి గారికి కలిసి వచ్చిన అంశాలు అయినప్పటికీ తన ప్రచారం మాత్రం పూర్తిగా మైనస్ అయిపోతుంది. అంటే ఒక సైడు బీజేపీ పార్టీ జెండా గ్రాఫ్ బాగుంది, ఇంకొక side anti incumbency Congress party మీద రోజు రోజుకు పెరుగుతున్న వ్యతిరేకత బలంగా ఉన్నప్పటికీ ఈ రెండింటిని క్యాష్ చేసుకోవడంలో అతని ప్రచారం అనేది కొంచెం బ్యాక్ ఫైర్ అవుతుంది. అట్ the same time కార్యకర్తల సపోర్టు పూర్తిగా లేదు. అంటే పూర్తిగా ఏంటంటే ఇతను మెదక్ జిల్లా వాసి, అటు సైడ్ కరీంనగర్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, అటు సైడు పిఆర్ఓ 43 నియోజకవర్గాల్లో పిఆర్ఓల్ని పెట్టుకోవడంలో కొంచెం బ్యాక్ స్టెప్ వేసాడు.
ఎందుకు లేదు?
ఇంకా మనకు 10 రోజులే ఉంది టైం ఎలక్షన్స్కి.
అవును.
అయితే ఈ టైంకి పూర్తిగా సెట్ అయిపోవాలి. ఏది నియోజకవర్గాల వారీగా పిఆర్ఓలు కావచ్చు, జిల్లాల వారీగా ఇన్ఛార్జీలు కావచ్చు, ఎవ్రీథింగ్ అన్ని సెట్ చేసుకున్నట్లయితే ఆ ఎలక్షన్స్ టైంలో ఎలక్షన్స్కి ఓటర్ని తీసుకొచ్చే కార్యకర్త ఉండాలి గ్రౌండ్లో నియోజకవర్గాల్లో. సో ఆ గ్రాడ్యుయేట్స్ కాబట్టి మండలానికి ఒక పోలింగ్ బూత్ ఉంటుంది ఇక్కడ మీకు అబ్జర్వ్ చేస్తే.
ఎందుకంటే స్పెసిఫిక్గా కేవలం గ్రాడ్యుయేట్స్ వరకే ఉంటుంది కాబట్టి.
మరి ఆ పోలింగ్ బూత్కి ఓటర్ని తీసుకురావాలంటే ఒక మండలానికి ఒక కార్యకర్త బలంగా పనిచేసే శక్తి అక్కడ ఉండాలి. కానీ ఇక్కడ బీజేపీ పార్టీ సైడ్ అంజిరెడ్డి గారికి బ్యాక్ ఫైర్ అయ్యేది ఏంటంటే పూర్తి స్థాయిలో ఆ కార్యకర్తల బలం అనేది ఇతనికి మిస్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే వేవ్ అయితే రూపొందించుకుంటున్నాడు, బట్ ఓటర్ని పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చే శక్తిలో ఇతనికి మైనస్ ఉంది. దానివల్ల ఏమవుతుందంటే రేపు పొద్దున అంజిరెడ్డి గారి గ్రాఫ్ అనేది కొంచెం గెలిచే స్థాయిలో ఉండకపోవచ్చు అనే అంశం అయితే క్లియర్గా తెర మీదకి కనబడుతుంది. ఇక రెండో విషయంకి వచ్చేసరికి ఏంటంటే నరేందర్ రెడ్డి గారు ఆల్ఫోన్స్ కాలేజ్ సంస్థలు అయితే ఇక్కడ ఇందా మనం మాట్లాడుకున్న 15 జిల్లాలతో కంపేర్ చేస్తే ఒక 2 జిల్లాలు ఆదిలాబాద్, ఆసిఫాబాద్ మినహాయించి మిగిలిన 13 జిల్లాలలో తన కాలేజీలో స్కూల్స్ తన వ్యవస్థ పూర్తిగా ఉంది, వ్యవస్థ పూర్తిగా ఉంది.
ఆల్ఫోర్స్ సంస్థలకు సంబంధించి
అండ్ telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించి గ్రౌండ్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. అంటే తన వ్యవస్థ, తన స్ట్రక్చర్ కావచ్చు, అండ్ కాంగ్రెస్ ఐఎన్సీ జెండా కావచ్చు, అధికారంలో ఉంది కావచ్చు, ఈ రెండు పర్ఫెక్ట్గా ఉన్నాయి.
అధికారంలో ఉంది.
అండ్ ఇక్కడ మైనస్ ఏమవుతుందంటే తనకు తానే శత్రువు అన్నట్టు వ్యక్తిగతంగా కొంచెం బ్యాడ్ ఇమేజ్ అనేది ఉన్నట్లు అక్కడక్కడ కొంచెం స్ప్రెడ్ అయ్యి ఉంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ విషయంలో, అంటే విద్యా వ్యవస్థల విషయంలో మిగిలిన కరస్పాండెంట్స్ అంటే ఇతని విద్యా సంస్థలు కాకుండా మిగిలిన కరస్పాండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కొంచెం కోఆర్డినేషన్లో వీళ్ళకు వాళ్ళకు కొంచెం క్లాష్ ఉంది.
క్లాష్.
దానివల్ల ఏమవుతుందంటే ఇది గ్రాడ్యుయేట్స్ కాబట్టి వాళ్ళంతా యూనిటీ ఉంటుంది. ఆ యూనిటీలో ఇతను పూర్తిగా ఎమడలేకపోవడం ఇతనికి కొంచెం కలిసి రాని అంశం అనేది క్లియర్గా స్పష్టంగా చెప్తుంది. అంటే ఇక్కడ పార్టీ జెండా ఒకటి పార్టీ సింబల్తో కాదు కదా, ఇక్కడ పార్టీ వేవ్తో పాటు అతని బ్యాక్ అంటే అతని యొక్క వ్యక్తిగత ఇమేజ్ అనేది స్ట్రాంగ్ ఉంటే
అవును. కానీ ఇక్కడ ఆయన మీద ఉన్న ప్రధాన ఆరోపణ ఏంటి? కార్పొరేట్ వ్యవస్థ అని,
అది చెప్తుంది. అదే ఫీజు విషయంలో కూడా ఎటువంటి డిస్కౌంట్ అలాంటి పూర్తిగా ఇచ్చే
హ్యుమానిటీ లేకుండా ఉంటారు ప్రజల పట్ల అని.
అవన్నీ క్లియర్గా మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి, అంటే వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. అట్ the same time ఏంటంటే కోఆర్డినేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఎప్పుడైనా ఎన్నికల్లో విజయం సాధించాలి అంటే వ్యవస్థలాగా ఉండాలి. ఆ వ్యవస్థలో ఏంటంటే ఇతను పూర్తిగా ఇమడలేకపోవడం అనేది కొంచెం ఇతనికి పూర్తిగా అక్కడ కలిసిన అంశం అన్నట్టు అక్కడ ప్రజలు మనకు చర్చిస్తున్న విషయం.
సో ఇప్పుడు ఇంత భారీ విద్యా సంస్థలు కలిగినటువంటి వ్యక్తిగా అక్కడ చదివినటువంటి పిల్లలు వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, పిల్లలు ఆల్రెడీ సెటిల్ అయ్యి పిల్లలు ఉంటారు, అక్కడ పనిచేస్తున్న స్టాఫ్ ఉంటారు, వీళ్ళందరూ కూడా కొంత ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఏమి కనిపించలేదు అక్కడ.
అవును అవును. అంటే అవి ప్లస్ పాయింట్ అయినా రేపు పొద్దున నేను ఏం చెప్తున్నానంటే ఓటర్ని ఓట్ బ్యాంక్ దగ్గరికి తీసుకొచ్చేది మెయిన్ అక్కడ ప్రధాన కార్యకర్తలు. ఆ ప్రధాన కార్యకర్తలలో కోఆర్డినేషన్ మిస్ అవ్వడం అనేది ఇతను కొంచెం మైనస్ అవుతుంది. కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఇతనికి టికెట్ ఇవ్వడం జీర్ణించుకోలేకపోతున్నారు.
ఎస్, కాంగ్రెస్ పార్టీలోనే అంతర్గతంగా ఆయన సహకరించినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
కాంగ్రెస్ అంతర్గతంగా సహకరించట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఆ ఎన్ని కలిసి నరేందర్ రెడ్డి గారికి ఈసారి కొంచెం మళ్ళీ ఏదైతే అంజిరెడ్డి గారికి మైనస్ అవుతుందో నరేందర్ రెడ్డి గారికి కూడా అలానే పూర్తి స్థాయిలో
కానీ ఇక్కడ ఇంకా ప్రధాన ఆరోపణ ఈయన మీద, నరేంద్ర రెడ్డి మీద వినిపిస్తుంది ఏంటంటే కేవలం డబ్బు ఉంది కాబట్టి ఎమ్మెల్సీ టికెట్ వరించింది, లేదంటే ఈయనకి కరెక్ట్ సూటబుల్ పర్సన్ కాదు అనేది చర్చ బాగా విస్తృతంగా రాజకీయాల్లో telangana political సర్కిల్స్ వినిపిస్తుంది.
అంటే అలాంటివి వినిపించినాయి. కానీ ఇప్పుడు మెయిన్గా మేజర్గా గ్రాడ్యుయేట్ స్థానాల్లో గెలవాలి అంటే 320,000 320 ప్లస్ ఓట్లు అక్కడ. ఇప్పుడు అన్ని జిల్లాల్లో స్ట్రక్చర్ని ఏర్పరచుకునే శక్తి తనకుంది. ఎక్కడ ప్రతి ఇందాక చెప్పిన 43 నియోజకవర్గాల్లో పిఆర్ఓలని వాళ్ళని అపాయింట్ చేసుకుని, అంటే ఈ నలుగురిలో కనుక కంపేర్ చేస్తే the main man power ఎవరికైతే ఉందంటే నరేంద్ర రెడ్డి గారికే ఉందని చెప్తాం. మ్యాన్ పవర్ ఉన్నప్పటికీ ఆ మ్యాన్ పవర్ హార్ట్ఫుల్గా పనిచేయట్లేదని చెప్తున్నా అక్కడ.
ఎస్
ఎందుకు ఆ కోఆర్డినేషన్ అక్కడ లేదు. ఆ కోఆర్డినేషన్ లేకపోవడం, గతంలో గత కొన్ని సంవత్సరాలుగా తన ఎడ్యుకేషన్ వ్యవస్థలో జరుగుతున్న చిన్న చిన్న తడబాట్లు కావచ్చు, ఎవ్రీథింగ్ తన మీద వ్యక్తిగతంగా వస్తున్న ఆరోపణలు కావచ్చు, ఇవన్నీ చూసుకొని ఏంటంటే ఆ కోఆర్డినేషన్ మిస్ అయ్యి ఈరోజు ఓటర్ని ఓటు దాకా పోలింగ్ బూత్కు తీసుకొచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఒకవేళ తీసుకొచ్చినా ఎవరికి ఓటు వేస్తారనేది అనుమానం ఉంది అక్కడ.
ఎస్.
అంటే ఆ కోఆర్డినేషన్ని తను అంటే స్ట్రక్చర్ ఉన్నప్పటికీ ఆ స్ట్రక్చర్తో కోఆర్డినేషన్ ఫెయిల్ అయిందని చెప్పొచ్చు అక్కడ.
సో ఇప్పుడు ఆయన ఏమైనా ఈ నియోజకవర్గంలో హామీల విషయంలో ఏమన్నా కొంత పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోతున్నారు గ్రాడ్యుయేట్స్కి?
అంటే అట్లా అనుకో, హామీలు అంటే అందరూ పార్టీల నుంచి అందరూ ఇచ్చేదే. హామీల గురించి పెద్ద ఎఫెక్ట్ లేదు, కానీ వ్యక్తిగతంగా కొంచెం ప్రచారం స్పీడ్ ఉన్నప్పటికీ ఆ స్పీడుని ఓటర్లు కనెక్ట్ చేసుకోలేకపోతారు. ఇక మూడో వ్యక్తి గురించి మాట్లాడుకుందాం, ప్రసన్న హరికృష్ణ. ఇతను బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. మొదట ఇండిపెండెంట్గా పోటీ చేయాల్సిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా టికెట్ ప్రయత్నించి చేసిండు, కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ రాలేదు. ఏదైనా కావచ్చు, ఇక నేను బరిలో ఉండాలని నిర్ణయించుకొని మళ్ళీ ఇండిపెండెంట్గా పోటీ చేసిన వ్యక్తి ఎవరంటే ప్రసన్న హరికృష్ణ. అయితే ఇతను కూడా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి. పార్టీకి క్యాడర్ లేకపోవడం ఇతను మైనస్. అంటే బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు, పార్టీకి క్యాడర్ లేదు. బట్ ఇతను చేస్తున్న గొప్ప వర్క్ ఏంటంటే ఇతని కోసం ఒక ప్రైవేట్ టీం పనిచేస్తుంది నియోజకవర్గంలో. ఆల్మోస్ట్ ఇప్పటికే 1,50,000 నుంచి 2 లక్షల ఓటర్స్ని రీచ్ అయిన చరిత్ర. అంటే గ్రౌండ్ వర్క్ ఎయిర్లో బాగున్నాడు. అంటే వీళ్ళ ముగ్గురులో కంపేర్ చేస్తే ఏంటంటే ఆ ఎయిర్లో బాగా ఉన్న వ్యక్తి ఎవరంటే ప్రసన్న.
కానీ ఈవెన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది నాతో మాట్లాడుతున్న సందర్భంలో కూడా నరేంద్ర రెడ్డి కంటే కూడా ప్రసన్న హరికృష్ణకే కొంత బాగా బాగా పేరుంది పబ్లిక్ లో, లేకపోతే గ్రాడ్యుయేట్స్ అనే ప్రచారం జరుగుతుంది.
నేను చెప్తుంది అదే నేను చెప్తున్నా. ఆ వేవ్ని క్రియేట్ చేసింది అంటే ఒక ప్రైవేట్ టీం పనిచేస్తుందని చెప్పా చూడు, ఆ ప్రైవేట్ టీం యొక్క సక్సెస్ ఇప్పుడు మీరు మాట్లాడుతున్న వేవ్.
వేవ్.
ఆ వేవ్ని క్రియేట్ చేసుకోవడంలో సక్సెస్ అయ్యాడు. అట్ the same time ఇతనికి ఈ ఉమ్మడి అన్ని జిల్లాల్లో కనుక ఈ పిఆర్ఓ వ్యవస్థ సెట్రేట్ అయితే 100% గెలిచే ఛాన్సెస్ అయితే ప్రసన్న హరికృష్ణకు ఉన్నాయి. కానీ ఇతనికి కరస్పాండెన్స్ సపోర్ట్ లేదు.
ఓ.
Correspondence support and teachers support పూర్తి స్థాయిలో అతనికి లేదు. బట్ ఇతనికి ఇంకో విషయం గట్టి కలిసి వచ్చేది ఏంటంటే ఈ నలుగురిలో కంపేర్ చేస్తే బీసీ ఫ్యాక్టర్, బీసీ కార్డును బాగా యూజ్ చేసుకున్నాడు. ఒకవేళ బీసీ ఓట్ బ్యాంక్ పోలరైజ్ అయింది అంటే 100% ప్రసన్న హరికృష్ణ గెలిచే అవకాశాలు క్లియర్గా ఇక్కడ ఎక్కువ స్కోప్ ఉంది ఎవరితో కంపేర్ చేస్తే.
కానీ ఇక్కడ బీసీ ఫ్యాక్టర్ తెర మీదకి వస్తే ఇవాళ రేపు బీసీ కులగణన పేరుతోటి 42% రిజర్వేషన్ పేరుతోటి ముందుకు వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కొంత యాడ్ ఆన్ అడ్వాంటేజ్ అవ్వాలి కదా.
అంటే ఇక్కడ నేను చెప్తున్నా పార్టీ కన్నా ఇంపార్టెంట్ క్యాండిడేట్ యొక్క క్యాండిడేట్ నెరేషన్. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఇక్కడ గ్రాడ్యుయేట్లు చూసే ప్రతి గ్రాడ్యుయేట్ వ్యక్తిని చూసే ఓటేస్తాడు కానీ సింబల్తో సంబంధం లేదు. బట్ ఆర్డర్లో అండ్ ఈ ఎలక్షన్స్లో వచ్చేసరికి ద్వితీయ ప్రాధాన్యత స్థానం కీలకం కాబోతుంది. ఇది ఇక్కడ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి వచ్చి మొదటి ప్రాధాన్యతలో ఎవరు డైరెక్ట్ గెలిచే అవకాశాలు లేదు.
ఈ నియోజకవర్గంలో
ఇక్కడ ద్వితీయ ప్రాధాన్యత ఓటు ఎవరికి ఎక్కువ వస్తుంది అనేది అక్కడ కీలకం కాబోతుంది. అక్కడ మనం సైంటిఫిక్ అనాలిసిస్ చేసినప్పుడు లాస్ట్లో చెప్తా పాయింట్, ద్వితీయ ప్రాధాన్యత ఎవరికి వస్తుందని చెప్తా. అయితే ఇక్కడ బీసీ కార్డుని బాగా ఉపయోగించిన ప్రయత్నం ప్రసన్న హరికృష్ణ చేస్తున్నాడు. రీసెంట్గా హరికృష్ణ వాళ్ళని వీళ్ళని కలిసిన ప్రయత్నం విజువల్స్ కూడా చూడడం జరిగింది. అండ్ మీరు ఇందాక అన్నట్టు గ్రౌండ్లో చూస్తే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని టీచర్స్గా పనిచేస్తున్న కొంతమందితో మేము ఫోన్ కాంట్లోకి వెళ్ళి మాట్లాడడం జరిగింది. వాళ్ళలో మీరు అన్నట్టు గ్రాఫ్, వ్యక్తిగతంగా గ్రాఫ్ ఏంటంటే ఎక్కువ పేరు హరికృష్ణదే వినిపిస్తుంది. అండ్ పార్టీ నుంచి బీజేపీ పార్టీ నుంచి ఇతని పేరు వినిపిస్తుంది, అంజిరెడ్డి వినిపిస్తుంది.
అంజిరెడ్డి.
అంటే ప్రస్తుతం మాట్లాడాలంటే పోటీ ఇన్ బిట్వీన్ అని చెప్పొచ్చు.
సో ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కంటే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి సంబంధించి ఒక ఆడియో క్లిప్ బాగా వైరల్ అవుతుంది.
అవును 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 అవును
ఒక పేరెంట్ చేసిన కాల్ బాగా విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో మీరు వ్యక్తిగతంగా ఎవరన్నా గ్రాడ్యుయేట్స్ కానీ కొంత క్యాండిడేట్స్ టచ్ చేసిన సందర్భాల్లో మీకు అటువంటి అనుభవాలు ఏమి ఎదురవలేదా?
అవును <laughs> చెప్తుంది అదేగా, అవన్నీ మనం ఇక్కడ వినిపించకూడదు కదా. సో దానివల్ల ఏమైందంటే అందుకే మొదట మనం చెప్పిన పాయింటే అది. వేవ్ ఉన్నప్పటికీ స్ట్రక్చర్ని రూపొందించుకునే శక్తి ఉన్నప్పటికీ ఆ వ్యక్తిగత ఇమేజ్ డ్యామేజ్ కావడం వల్లనే కొంచెం ఏమవుతుందంటే ఇదంతా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇంకా నాలుగో వ్యక్తి గురించి మాట్లాడుకున్నాక మనం పోటీ ఎవరి మధ్యలో ఉంటుందని చెప్తాం.
ఎస్.
ఇక మిగిలిన నాలుగో వ్యక్తి శేఖర్రావు గారు. శేఖర్రావు గారు ఎవరంటే ఇక్కడ మన telangana రాష్ట్ర ట్రస్మా ఏదైతే ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఉంటుంది కదా, ఆ కరస్పాండెన్స్ అసోసియేషన్స్కి ప్రెసిడెంట్. అతనికి ఈ 15 జిల్లాల్లో అండ్ 43 నియోజకవర్గాల్లో అతని కోసం పనిచేసే టీచర్స్ ఉన్నారు, కరస్పాండెంట్స్ ఉన్నారు అంతా. ఒకవేళ if not ఈ కరస్పాండెంట్స్ అందరూ కలిసి, టీచర్స్ కావచ్చు, జూనియర్ కాలేజెస్ కావచ్చు, కరస్పాండెంట్స్ అందరూ కలిసి మా అభ్యర్థిని గెలిపించుకుందాం అని బయటకు వస్తే, ఒక నినాదం తీసుకొస్తే శేఖర్ రావు కలిసి వస్తుంది అక్కడ.
ఒక నినాదం తీసుకొస్తే
ఒకవేళ వాళ్ళలో ఆ యూనిటీ కనుక తెగితే ప్రసన్న హరికృష్ణకు కలిసి వస్తుంది. అంటే ఇక్కడ చూడండి ఫైట్ అనేది మారుతూ ఉంది. అంటే ఇక్కడ మిగిలిన కరస్పాండెంట్స్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న నరేంద్ర రెడ్డికి సపోర్ట్ చేసే అవకాశాలు లేవు కాబట్టి ఆ ప్రైవేట్ అసోసియేషన్ అంతా కూడా శేఖర్ రావు గారికి కొంచెం కలిసి వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ తమ అభ్యర్థిని ప్రకటించలేదు, పోటీలో లేదు అని చెప్పింది.
ఎస్.
కానీ ఇండైరెక్ట్గా ఆ నియోజకవర్గాల్లో మనకు వినిపించిన మాట ఏంటంటే శేఖర్ రావుకి బీఆర్ఎస్ పార్టీ బ్యాక్ ఎండ్గా నిలిచింది, కేటీఆర్ బ్యాక్ ఎండ్గా ఉంటున్నాడు అన్నది ఒక నినాదం అయితే నియోజకవర్గాల్లో స్ప్రెడ్ అవుతుంది. ఒకవేళ శేఖర్ రావు గారికి ఆ
అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ కానీ టీఆర్ఎస్ కానీ అనుబంధ సంఘంగా ఏమైనా ఆయన పనిచేశారా?
చెప్తున్నా కదా, దానివల్ల ఒకవేళ ఇదే స్టేట్మెంట్ని మిగిలిన అభ్యర్థులు కనుక వాడుకుంటే, ఇది బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ని పెట్టలేదు కానీ బ్యాక్ ఎండ్ సపోర్ట్ చేస్తుందని అది బాగా ఎక్స్పోజ్ చేస్తే శేఖర్ రావుకి మైనస్ అయ్యే అవకాశం అయితే క్లియర్గా ఉంది. ప్రస్తుతానికైతే శేఖర్ రావు గారికి వ్యక్తిగతంగా మంచి ఇమేజ్ ఉంది. కరస్పాండెన్స్ అందరూ యూనిటీగా ఓటేస్తే, టీచర్స్ అందరితో ఓటేపిస్తే, అంటే స్కూల్స్ కాలేజెస్ అన్ని చేస్తే అతనికి బాగా కలిసి వచ్చే అవకాశం, ప్లస్ అంటే టాప్లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. బట్ ఎవరైతే ఈ బ్యాక్ ఎండ్ కేటీఆర్ సపోర్ట్ చేస్తున్నాడు, హరీష్ రావు సపోర్ట్ చేస్తున్నాడు, బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తున్న నినాదం అతనికి కొంచెం బ్యాక్ ఫైర్ అయ్యే అవకాశాలు ఎక్కువ.
కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ బీజేపీకి కదా ఉండాలి అనే చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలప్పుడు కూడా సేమ్ బీఆర్ఎస్ సపోర్ట్ బీజేపీకి అనేది కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసింది. సో ఇప్పుడు అదే తీరుగా అదే ఫార్ములా ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ కలిసి వస్తుంది బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అనే ఒక ప్రచారం జరుగుతుంది కదా ఆల్రెడీ telangana రాజకీయాల్లో.
ఆ ప్రచారం పార్లమెంట్ ఎలక్షన్స్లో జరిగింది. కానీ ప్రస్తుతానికి ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఎవరి పార్టీ వాళ్ళ మనుగడని వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేస్తుంటారు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో బరిలో ఉండట్లేదు అంటే వాళ్ళు పార్టీ నుంచి పూర్తిగా తప్పుకుంటున్నానే కాదు, వాళ్ళు చెప్పగానే చెప్తున్నారు మేము ఈ ఎలక్షన్స్ని క్విట్ చేస్తున్నాం అని చెప్పి మళ్ళీ ఇక్కడ తెర మీదకి ఇంకొక అభ్యర్థిని తీసుకొచ్చి బ్యాక్ ఎండ్గా ఉండి సపోర్ట్ చేయడం అనేది ఏంటంటే అక్కడ ఆలోచనకు గురి చేసింది. అంటే వ్యక్తిగతంగా మంచి ఇమేజ్ ఉన్న వ్యక్తి. అయితే అట్ the same time ఇక్కడ బీజేపీ జెండా కాంగ్రెస్ జెండా మధ్య జరగాల్సిన పోటీ ఈరోజు BJP versus Prasanna Harikrishna, BJP versus Shekhar Rao అన్న ఈక్వేషన్స్లో ఉంది. కానీ ఇక్కడ బీజేపీకి వర్సెస్ అన్నప్పటికీ ఆ ఓట్ బ్యాంక్ బలంగా పడే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇతనికి పార్టీ జెండా కాంగ్రెస్ నుంచి వచ్చే యాంటీ ఇన్కంబెన్సీ ఈ రెండు తప్ప అతని ప్రచారం పెద్దగా చేసుకోలేదు. ఈరోజు బండి సంజయ్ కావచ్చు, ఈటల రాజేందర్ గారు కావచ్చు, బీజేపీ నుంచి అందరూ హోరాహోర్న మైక్ క్యాంపెయిన్లు, స్పెషల్ క్యాంపెయిన్లు పెట్టి మీటింగ్లు పెట్టుకున్నప్పటికీ ఆ ఓటర్ని పోలింగ్ బూత్కు తీసుకొచ్చే శక్తి ఇక్కడ లేదు కాబట్టి, అంటే మ్యాన్ పవర్ లేదు కాబట్టి పోటీ ఇన్ బిట్వీన్ ఈ ఇద్దరి మధ్య జరిగే అవకాశాలు కూడా.
అంజిరెడ్డికి లేదు. కానీ మొన్నటిదాకా ప్రధాన పోటీ వీళ్ళిద్దరి మధ్య ఉండే, అంజిరెడ్డి వర్సెస్ నరేందర్ రెడ్డి ఉండే.
అవును అవును అవును
కానీ ఇప్పుడు ఎందుకు సీన్ చేంజ్ అయింది, ఇక్కడ గ్రౌండ్ చేంజ్ అయింది అంటే?
నేను చెప్తున్నా సోషల్ మీడియా అనేది చాలా ఇంపార్టెంట్. ఆ వేవ్ని ఎవరైతే క్రియేట్ చేసుకుంటారు, ఈ రోజు వేవ్ ఎవరికి ఉంది, ఇందాక మీరే అన్నారు అల్ఫోన్స్ నరేందర్ రెడ్డి కంటే ప్రసన్న హరికృష్ణ పేరు ఎక్కువ వినిపించింది అన్నారు.
ఎస్.
అంటే ఆ వేవ్ని క్రియేట్ చేసుకునే శక్తి తనకుంది. ఒక ప్రైవేట్ టీము సోల్జర్స్ లాగా పనిచేస్తుంది. I met the persons, అంటే వాళ్ళని అందరినీ కలవడం జరిగింది. అక్కడ జరిగినప్పుడు వీళ్ళ మనుషుల్ని వాళ్ళ మనుషులు అందరినీ కలిసినప్పుడు కూడా మనం అబ్జర్వ్ చేసిన వాళ్ళ ప్రచారం ఎలా జరుగుతుందో గమనించినప్పుడు ప్రచారంలో కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది ప్రసన్న హరికృష్ణ. అండ్ ఒక పవర్ఫుల్గా అతనికి బీఎస్పీకి క్యాడర్ లేదు కాబట్టి కొంచెం తడబడు తప్పదు. ఇప్పుడే ఆ క్యాడర్ని స్ట్రక్చర్ని ఏర్పాటు చేసుకుంటూ అన్ని అంటే 43 నియోజకవర్గాల్లో కూడా ముందుకు వెళ్తున్నాడు. బట్ ఇతనితో కంపేర్ చేస్తే మళ్ళీ శేఖర్ రావు కూడా అతనికి ఆల్రెడీ స్ట్రక్చర్ ఉంది. ఎందుకంటే ట్రస్మా ప్రెసిడెంట్, అసోసియేషన్ ప్రెసిడెంట్, అన్ని ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు ఆయన కలిసి ఉంటాయి.
కాంటాక్ట్ విస్తృతంగా ఉంటుంది కాబట్టి.
ఒకవేళ కాంటాక్ట్స్ విస్తృతంగా ఉంటాయి. అట్ the same time వాళ్ళందరూ కలిసి యూనిటీగా నేను ఈసారి వాళ్ళని గెలిపించుకోవాలని డిసైడ్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఏమైందంటే గెలిపించుకునే దాఖలాలు కూడా ఉంటాయి.
కానీ మామూలుగా జరిగే ఎమ్మెల్యే ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు ఒక ఎత్తు అయితే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ది, టీచర్స్ది ఒక ఎత్తు. ఎందుకంటే అక్కడ ఓటింగ్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది, మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత.
అవును,
సో ఇప్పుడు అది ఎవరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది?
రెండో ప్రాధాన్యత కనుక కీలకం అవుతే 100% ప్రసన్న హరికృష్ణ గెలిచే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి.
సో ఇక పోటీ వీళ్ళిద్దరి మధ్య కనిపిస్తుంది.
క్లియర్.
ఈ జాతీయ పార్టీలు అయినప్పటికీ కూడా కొంత
ప్రచారం మైనస్. ఒకళ్ళకి ప్రచారం ఇప్పుడు వీరికి ప్రచారం
అంటే ప్రచారంలో మైనస్ అనుకోవాలా, లేకుంటే వాళ్ళిద్దరిది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలా?
అట్లా అనుకో, ఓవర్ కాన్ఫిడెన్స్ అనడం కన్నా ఏంటంటే ఇతనికేమో గ్రాస్ రూట్లో మ్యాన్ పవర్ లోపం ఉన్నప్పటికీ ప్రచారం స్లో ఉంది. గ్రాస్ రూట్లో మ్యాన్ పవర్ స్ట్రక్చర్ పర్ఫెక్ట్గా ఉన్నప్పటికీ అక్కడ నెరేషన్లో ఏమైందంటే కొంచెం నెరేషన్ సరిగా చేసుకోకపోవడం మైనస్ అయింది. ఆ కోఆర్డినేషన్ సరిగా చేసుకోకపోవడం మైనస్ అయింది. అండ్ మిగిలిన కరస్పాండెంట్స్ తోటి కొంచెం కోఆర్డినేషన్ ఎర్రర్ ఉండడం తనకి ఒక మైనస్ అయింది. ఎందుకంటే ఇక్కడ ప్రతి వ్యక్తి ఇంపార్టెంట్, ప్రతి ఓటర్ ఇంపార్టెంట్ ఇక్కడ. దానివల్ల ఏమైందంటే ఆ కోఆర్డినేషన్ని సరిగా క్యాచ్ చేసుకోలేకపోయింది అనేది అక్కడ వినికిడి.
సో ఖచ్చితంగా మన వీడియో చూసిన తర్వాత వీళ్ళిద్దరిలో ఏమన్నా కొంత ఏమన్నా చేంజ్ చేసుకునే గ్రౌండ్ ఏమన్నా మళ్ళీ మార్పు అవకాశం ఉంటుంది.
మనం మళ్ళీ ఇంకో 2-3 డేస్ తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తాం. ఆ వీడియోలో నలుగురిలో ఎవరు ఫైనల్ ఇద్దరు అనేది కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Okay, thank you.
Okay, thank you Mukesh గారు. So ఇది ఖచ్చితంగా telangana రాజకీయాల్లో ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల కాకలో కొంత అక్కడ గ్రౌండ్ మారుతోంది, సీన్ చేంజ్ అవుతోంది, పోటీ ఎవరి ఎవరికి మధ్య అనేది కూడా కొంత క్లారిటీగా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ద్విముఖ పోరు కాస్త ఇవాళ నలుగురు మధ్య పోటీ తీవ్ర స్థాయిలో జరుగుతుంది. సో ఇప్పుడు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ అట్లాగే ఉమ్మడి మెదక్ జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచే అభ్యర్థి ఎవరు? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వాళ్ళ మీద ఉన్నటువంటి వ్యతిరేకతను కూడా ఇవాళ మీరు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.